아, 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 아,

والمستقيم <applause> <applause> صراط الذين انعمت عليهم أولئك على هدى من ربهم وأولئك هم المخلوقون رحمة الله قريب من المحسنين وما أرسلناك إلا رحمة من سطر على النبي يا

अपने बाल बाल जाने कबूल मकबूल अता फरमा शादी खानी के सवाब तबला मुसीबत आफतों वबाओं को दूर अता हर परेशानियों को दूर अता फरमा हर मुश्किल को आसान अता फरमा करीम मौला करम अता फरमा गफ्फार तो मौला हम सभी के गुनाहों को आने आदे अरे आदे आदे अरे आदे आदे ఈ రోజున కావలి నడిపొడినటువంటి జెండా చెట్టునందు శ్రీ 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 నాగూరు వీరా స్వాముల వారి గంధ మహోత్సవాన్ని నాకు ఇష్టమైనటువంటి మా ముస్లిం సోదరులందరూ కూడా ఈరోజు జరుపుకుంటున్నందుకు ప్రతి ముస్లిం సోదరులుగా ఇంత పండుగ నా పండుగగా భావిస్తూ నాగూరు స్వామి వారి ఆశీస్సులు నేను కూడా తీసుకోవాలి వారి ఆశీస్సులు పొందాలని హైదరాబాద్ నుంచి ఇప్పుడు రావటం స్వామివారిని దర్శించుకోవటం నా అదృష్టంగా భావిస్తున్నా నియమనిష్టలకి ప్రతీతక జెండా చెట్టు కావలి ప్రజలందరికీ దైవంగా నిరంతరం కూడా అభివృద్ధి అభివృద్ధిపరచడంలో కానీ మత సామరస్యానికి ప్రత్యేకంగా ఉండటంలో కానీ మన జెండా చెట్టు ఒక మహోన్నతమైనటువంటి ప్రాంతం ఇక్కడ ఎవరు దర్శించుకున్నా ఎవరు సందర్శించినా నమ్మిన కోరికలన్నీ నెరవేరుతాయనేది నానుడి ముఖ్యంగా నేను కూడా చదువుకునే రోజుల నుంచి ఇక్కడికి సంవత్సరానికి ఒకసారి రావటం ముఖ్యంగా రెండు వేల పదమూడవ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ తప్పకుండా ఈ కార్యక్రమానికి అటెండ్ అవటం నా జీవితంలో ఒక ఒక ఘట్టంగా పెట్టుకున్నా అందుకనే ఎన్ని పరిస్థితులు ఉన్నా ఎంతటి వర్షం ఉన్నా దీన్ని దర్శించుకున్నాం మానసిక ప్రశాంతత ఉంది ఈ సందర్భంగా ఆవలి పట్టణం ముస్లిం సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీ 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 నాగూరు మేరా స్వామి వారి యొక్క ఆశీస్సులు మన పిల్లల మీద మన కుటుంబాల మీద మెండుగా ఉంటాయని మనసారా కాంక్షిస్తూ ఆ దేవదేవుని నెలలో మన అందరం కూడా కృతజ్ఞత బద్దులై అల్లా నేర్పినటువంటి కులాన్ నేర్పినటువంటి ఉద్దేశాలను మనం అందరం కూడా నిర్వర్తిస్తూ రోజుకి ఐదు సార్లు పాటు నమాజు చేసుకుంటూ పేదవాడిన హక్కును చేర్చుకుంటూ జీవితంలో హస్తయాత్ర పోయే విధంగా ప్రతి ముస్లిం సోదరులు నడవాలని మనసారా కోరుకుంటూ వారందరికీ కూడా ధన్యవాదాలు శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తున్నారు